Good morning daddies, good morning my family members. మనం పోయిన అంటే ఇప్పటికి నెల రోజుల క్రితం నుంచి ఎక్స్చేంజ్లో కొన్ని ఇబ్బందులు మనం సమస్యలు తీసుకున్నాం. వాటి మీద మనం చాలా కలత కూడా చెందాం. అయితే ఇప్పుడు ఆ సమస్యలన్నింటికి దాదాపు పరిష్కారంగా ఉన్న మన ఎక్స్చేంజ్ని ఈ 10 రోజుల్లో మనం కంప్లీట్ ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే నేను మాట్లాడకూడదు, కొంచెం ఇంటర్నల్ చిన్న చిన్నవన్నీ చెక్ చేస్తున్నాను. అయిపోయింది కాబట్టి మీకు అనుకున్న టైంకి నేను మీకు లాంచ్ చేస్తాను. అది మన దగ్గర ఉన్న మీది తాలూకా కేవైసీ అయిపోయిన వాటికి అప్పటికి ఇస్తాను, ఈజీగా అవుతుంది. ఇప్పుడు కంగారు పడి కేవైసీ పెట్టి అవ్వలేదని చెప్పేసి మళ్ళీ మీ సీనియర్స్కు నాకు మీరు మెసేజ్ పెట్టద్దు. నేను చెప్పిన తర్వాత ఫస్ట్ వీక్ అంటే 30 తారీఖు అయిపోతే నేను వెల్లడి చేస్తాను. ఫస్ట్ వీక్లో చక్కగా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ వీక్ నుంచి మీ ఇష్టం పెట్టేసుకోవచ్చు. కేవైసీ చేసుకోండి. చేసిన వాళ్ళందరూ ఎక్స్చేంజ్లో పంపిస్తున్నాను. ఈజీగా పంపించడానికి వీలుగా నేను కూడా అడ్మిన్లో కూడా క్లియర్ చేసుకుంటున్నాను. ఏదేం కంగారు పడకండి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మీరు చక్కగా అమ్ముకునే అవకాశం దొరుకుతుంది. అవే కాకుండా నేను ముందు మాట ఇచ్చినట్టుగా నేను ఇప్పుడు మళ్ళీ కొత్త విధానాలు ఎక్స్చేంజ్లో ఒక కొత్త ఎక్స్చేంజ్ నేను అంటే ఎక్స్చేంజ్ చేసుకునే విధానాలు తీసుకొస్తున్నాను. దానివల్ల కూడా మీ కాయిన్స్ చక్కగా సేల్ అవ్వడం, చక్కగా మీరు దాన్ని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది ఇది లిస్టింగ్ కాలేదని, లిస్టింగ్ అంటే ఇలాగని ఏదేదో వాళ్ళకి తెలిసిన విధానాలు ఇది ఇలాగే కరెక్ట్ అలాగే కరెక్ట్ అని కొన్ని ఈ వీడియోలు ఇవి చేశారు. అసలు లిస్టింగ్ అంటే ఏంటో కూడా వాళ్ళు చెప్పినా బాగుండు వినాలనుకున్నాను. మరి నాకంటే లిస్టింగ్ అంటే ఏంటో తెలియదు, మరి వాళ్ళకి తెలిసేమో. వాళ్ళు చెప్పే విధానాన్ని వినాలనుకున్నాను కానీ వాళ్ళు కూడా లేదు అన్నారు, కానీ ఎలాగో అని చెప్పలేదు వాళ్ళు. సో నిహా వాళ్ళు తెలిసిందే చెప్పారని అనుకున్నాను. మందు ప్యూర్ బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉండి క్లియర్గా మన ఎక్స్చేంజ్లోకి మీ కాయిన్స్ని పట్టుకెళ్ళి అమ్ముకుని విధానంలోనే మన ఎక్స్చేంజ్ ఉంది. కాకపోతే ఇప్పుడున్న ఎక్స్చేంజ్లో కొంచెం మీరు కేవైసీ చేసుకోవడం ఈజీగా లేకపోవడం, కొన్ని దానికి సంబంధించిన ఈ మెయిల్ ఇన్ఫర్మేషన్ రాకపోవడం వల్ల డిలే అవుతుంది తప్పిస్తే ఇంకేం కాదు. అది కూడా క్లోజ్ అయిపోయింది. ఈ 10 రోజుల్లో నేను కంప్లీట్ చేసి మీకు ఇచ్చేస్తాను. చక్కగా చేసుకోవచ్చు దాన్ని. మళ్ళీ మీరు ఎగబడి కాయిన్స్ మళ్ళీ కొనుక్కోవడం అమ్ముకోవడం చేసేలాగా ఈ మాట అనకూడదు నేను, కానీ నా కుటుంబ సభ్యులకు ఆనందం నాకు కావాలి కాబట్టి ఆ మాట అంటున్నాను. మీరు మళ్ళీ కొనడం అమ్మకాలు జరుగుతాయి తప్పకుండా. ఇంకా ఒక్క కాయిన్ కూడా మన కంపెనీ నుంచి కానీ ఏ ఇతర మార్గాల ద్వారా కానీ మన కాయిన్స్ మైనింగ్ చేసుకోలేరు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మాత్రమే మీరు జీవితాంతం మన ఎక్స్చేంజ్లో కానీ ఎనీ ఎక్స్చేంజ్లో మీకు అది డౌన్ అవుతుంది, అంటే మార్కాలు జరుగుతాయి తప్పిస్తే ఎక్కువ రాదు. వైట్ పేపరు కూడా నేను ఎందుకు దాగానంటే ఇప్పుడున్న ఎక్స్చేంజ్లో ఆ నూతనత్వంతో పాటు దీన్ని అందించాలనేటువంటి ఆలోచనతో దాన్ని ఆగాను. చాలా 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 చక్కటి ఎక్స్చేంజ్ మంది అని నా కుటుంబ సభ్యులు లేదా మా డాడీ చేత నేను ఖచ్చితంగా అది వింటాను, వినిపిస్తాను. అంత చక్కగా చేశాను. మీకు చాలా చక్కగా అది ముందుకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మన ప్రాజెక్ట్స్ కూడా రాలేదు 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 అని చాలామంది అంటున్నారు. ఒక ప్రాజెక్ట్ అంటే అన్నారు, ఇప్పుడు అనలేదు. ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం అంటే ఈజీ కాదు. అనౌన్స్ చేయడం అనేది మనం పబ్లిక్లో నుంచి మనకు ఎలాంటివి వస్తాయి, దానివల్ల ఎలా రికవరీస్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు అని అనౌన్స్ చేశాను. అవి నాకు కావాల్సిన సమాచారం మొత్తం మళ్ళీ పబ్లిక్ నుంచి నాకు వచ్చింది. అలాగే కొత్త ప్రాజెక్టుల మీద నేను ఎక్కడ ఎవరిని కూడా ఇలా చెప్పండి అలా కట్టండి ఎక్కడ అనలేదు. ఒక కాయిన్స్కి ఆ రోజు మనం చేసాం, ఆ కాయిన్స్ మీద సంపాదించుకున్నారు. ఇక నెక్స్ట్ మంత్ నుంచి చక్కగా మేము మీ టర్మ్ అయిపోయిన వెంటనే వచ్చే కాయిన్స్ని, ఆ మదర్ కాయిన్స్ని చక్కగా సేల్ చేసుకుంటారు. కొత్త ప్రాజెక్ట్స్లో ఎక్కడ కూడా నేను ఇలా ఇలా మీరు కొనుక్కోండి కాయిన్స్ లాంటివి ఏం చెప్పను, అలాగేం లేదు. అది మనం ఇంతకుముందు నడుపుతున్న ప్రాజెక్టులే, ఇప్పుడు కొత్తగా ఉన్న ప్రాజెక్టులు తర్వాత వస్తాయి, నడుపుతున్న ప్రాజెక్టులే ముందుకు తీసుకొస్తున్నాను. నేను గతం నుంచి ఎప్పటి నుంచో చేస్తుండే రియల్ ఎస్టేట్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ నేను తీసుకొస్తున్నాను. తప్పకుండా అద్భుతంగా ఇవి ముందుకు తీసుకుపోదాం. ధైర్యంగా ముందుకు రండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే నేను మాట చెప్తే మాట కోసం కట్టుబడి ఉండే మనిషిని. వెనక ముందు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అన్నా సరే మా డాడీ ఉన్నాడని నమ్మిన మీ నమ్మకానికి కోటి రెట్లు భరోసా నేను ఇవ్వగలను. Love you daddies, love you. OTT app కూడా రెడీ అయిపోయింది, అది కూడా దీంతో పాటు ఇచ్చేస్తాను. దీంతో సమాంతరంగా దాన్ని కూడా ఇచ్చేస్తాను. అలాగే మై నీడ్స్కి సంబంధించిన వివరాలు కూడా నేను నెక్స్ట్ ఫస్ట్ వీక్లోనే, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే ఇచ్చేస్తాను. అవన్నీ ఇవన్నీ చాలా చక్కగా మీకు ఒక చక్కటి ఆదాయాన్ని తీసుకొస్తాయి. ఇక మీద నేను చేసే కొత్త ప్రాజెక్ట్స్లో ఈ 2 నెలలు ఇబ్బంది పడినటువంటి 2 నెలలు లేదు, ఓవరాల్గా 2 నెలలు అనుకోండి, మనం ఫేస్ చేసిన ఇబ్బందులు మళ్ళీ భవిష్యత్తులో చూడకుండా, నా ఫ్యామిలీ చూడకుండా నేను ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాను. మీ ఈఎంఐస్ కానివ్వండి, ఇతరత్ర అవసరాలు ఏమైనా సరే మీకు మళ్ళీ అవి మీరు చవి చూడకుండా నేను దాన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. మీరు హ్యాపీగా మనకు మీద నుంచి దూసుకుపోదాం. అన్ని విధాలుగా ఎట్టెట్ చేయాలని అన్నీ చేస్తున్నాను. చక్కగా హ్యాపీగా ముందుకెళ్ళిపోదాం. డాడీస్, కష్టం అనేది వచ్చినప్పుడే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు సమస్య లేని జీవితం కానీ, సమస్య లేని వ్యాపారం కానీ, సమస్య లేని పరిపాలన కానీ ఎక్కడ ఉండదు. సమస్య అనేది మనం తీసుకోగలిగితే అది మన మదర్కి, లేదంటే మన వ్యాపారానికి, లేదా మన విధానాలకి మెరుగు పెట్టడం లేదా పదును పెట్టడం లాంటిది. అది ఇంకా గొప్పగా తయారు చేసుకోవచ్చు దాన్ని. అవి రాకుండా ఎప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంటే ఎప్పుడైనా ఒక్క సమస్య వచ్చినా సరే మనం తీసుకోలేము. ఇప్పుడు నాకు ఈ 2 నెలలుగా వచ్చినటువంటి సమస్యని నేను చాలా చక్కగా నాకు ఎన్నో గుణపాఠాలు నేర్పింది. నన్ను ఒకప్పుడు పొగడిన వాళ్ళే విమర్శించే అవన్నీ కూడా నేను ఎంతో చక్కటి పాఠాలు నేర్చుకున్నాను వాటి నుంచి.
ఇంతకు ముందు కంటే మెరుగ్గా మీ ముందుని నన్ను నేను ఆవిష్కరించుకోవడానికి అవి చాలా దోహదపడ్డాయి. మనం హ్యాపీగా వెళ్దాం డాడీస్. నా పదం ఎప్పుడు ఒకటే, కుమ్మేద్దాం. మీకు చాలా చక్కగా అన్ని చేసి తీసుకొస్తున్నాను. Love you daddy. OTT app కూడా రెడీ అయిపోయింది, అది కూడా దీంతో పాటు ఇచ్చేస్తాను. దీంతో సమాంతరంగా దాన్ని కూడా ఇచ్చేస్తాను. అలాగే మై నీడ్స్కి సంబంధించిన వివరాలు కూడా నేను నెక్స్ట్ ఫస్ట్ వీక్లోనే, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే ఇచ్చేస్తాను. అవన్నీ ఇవన్నీ చాలా చక్కగా మీకు ఒక చక్కటి ఆదాయం తీసుకొస్తాయి. ఇక మీద నేను చేసే కొత్త ప్రాజెక్ట్స్లో ఈ 2 నెలలు ఇబ్బంది పడినటువంటి 2 నెలలు లేదు, ఓవరాల్గా 2 నెలలు అనుకోండి, మనం ఫేస్ చేసిన ఇబ్బందులు మళ్ళీ భవిష్యత్తులో చూడకుండా, నా ఫ్యామిలీ చూడకుండా నేను ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాను. మీ ఈఎంఐస్ కానివ్వండి, ఇతరత్ర అవసరాలు ఏమైనా సరే మీకు మళ్ళీ అవి మీరు చవి చూడకుండా నేను దాన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. మీరు హ్యాపీగా మనకు మీద నుంచి దూసుకుపోదాం. అన్ని విధాలుగా ఎటెట్ చేయాలని అన్నీ చేస్తున్నాను. చక్కగా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోదాం. డాడీస్, కష్టం అనేది వచ్చినప్పుడే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు సమస్య లేని జీవితం కానీ, సమస్య లేని వ్యాపారం కానీ, సమస్య లేని పరిపాలన కానీ ఎక్కడ ఉండదు. సమస్య అనేది మనం తీసుకోగలిగితే అది మన మదర్కి, లేదంటే మన వ్యాపారానికి, లేదా మన విధానాలకి మెరుగు పెట్టడం లేదా పదును పెట్టడం లాంటిది. అది ఇంకా గొప్పగా తయారు చేసుకోవచ్చు దాన్ని. అవి రాకుండా ఎప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంటే ఎప్పుడైనా ఒక్క సమస్య వచ్చినా సరే మనం తీసుకోలేము. ఇప్పుడు నాకు ఈ 2 నెలలుగా వచ్చినటువంటి సమస్యని నేను చాలా చక్కగా నాకు ఎన్నో గుణపాఠాలు నేర్పింది. నన్ను ఒకప్పుడు పొగడిన వాళ్ళే విమర్శించే అవన్నీ కూడా నేను ఎంతో చక్కటి పాఠాలు నేర్చుకున్నాను వాటి నుంచి. ఇంతకు ముందు కంటే మెరుగ్గా మీ ముందుని నన్ను నేను ఆవిష్కరించుకోవడానికి అవి చాలా దోహదపడ్డాయి. మనం హ్యాపీగా వెళ్దాం డాడీస్. నా పదం ఎప్పుడు ఒకటే, కుమ్మేద్దాం. మీకు చాలా చక్కగా అన్ని చేసి తీసుకొస్తున్నాను. Love you daddy.